ఖమ్మం దేశరాజధాని ఢిల్లీలో అర్బన్ డెవలప్మెంట్ గురించి నేషనల్ లెవెల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. ఖమ్మం కార్పొరేషన్ నుండి మేయర్ పూనకొల్లు నీరజ, డిప్యూటీ మేయర్ ఫాతిమా జోహర్ ముక్తార్ పాల్గొన్నారు. భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుండి కార్పొరేషన్ల మేయర్, డిప్యూటీ మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, డిప్యూటీ చైర్మన్లు వచ్చారు. కోటికి పైగా జనాభా ఉన్న కార్పొరేషన్ నగరాల పరిపాలన విధానాల గురించి తెలుసుకున్నాం. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు అక్కడ కేవలం ఎలక్ట్రిక్ వాహనాలు మాత్రమే వాడుతున్నారు. అభివృద్ధిలో గుజరాత్ రాష్ట్రంలోని సూరత్ నెంబర్ వన్గా ఉంది. మనం కూడా డీసెల్ ఖర్చు లేకుండా ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేయొచ్చు. ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం.
ఈ సమావేశంలో మన ఖమ్మం కార్పొరేషన్ జనాభా, అభివృద్ధి, ఆధునీకరించిన డంపింగ్ యార్డు, దాని నుండి బయోమైనింగ్ గురించి మేము వివరించాం.
మేము మొన్న త్రీ డేస్ క్రితం మాకు ఆహ్వానం రావటం జరిగింది. మేము ఢిల్లీ వెళ్ళటం వెళ్ళటం జరిగింది. ఢిల్లీలో national national level conference chairpersons and mayors, అలాగే డిప్యూటీ మేయర్స్, అలాగే vice chairmans, local bodies, urban local bodies conference జరగడం జరిగింది.
మాకు నిధులు ఇస్తే Telangana రాష్ట్రంలో ఖమ్మం కార్పొరేషన్ను ఇంకా అభివృద్ధి చేస్తామని, డంపింగ్ యార్డు నిర్వహణలో మననెవరికి తగ్గకుండా సమానంగా అభివృద్ధి చేస్తున్నాం. ఈ పర్యటన వల్ల పరిపాలనలో వచ్చే అనేక సమస్యల గురించి, మౌలిక సదుపాయాలభివృద్ధికి ఎలా సమన్వయం చేసుకోవాలో తెలుసుకున్నాం.
మాకు పెద్ద పెద్ద కార్పొరేషన్ల వాళ్ళతో ప్రజెంటేషన్స్ కూడా ఇప్పించడం జరిగింది. లక్నో, అలాగే సూరత్, అలాగే ఇంకా అట్లా కొన్ని ఒక ఐదు కార్పొరేషన్లు మన తెలుగు ఏపీ నుంచి కూడా వైజాగ్ని పెట్టారు.
కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్ ని మేయరు నీరజ, డిప్యూట్ మేయర్ ఫాతిమా జోహార్ అన్నారు.
వైజాగ్ కమిషనర్ కూడా ప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఏంటంటే వాళ్ళు వాళ్ళ కార్పొరేషన్లో పెద్ద పెద్ద కార్పొ ఫిఫ్టీ ల్యాక్స్ పాపులేషన్ ఉన్న కార్పొరేషన్లు అవి వాళ్ళు ఎలా చేస్తున్నారు డెవలప్మెంట్ అనేది, అంటే మిషన్ కదా అమృత్ దానిలో ఏం చేస్తున్నారు, అలాగే శానిటేషన్ ఏం చేస్తున్నారు, అలాగే వెహికల్స్ ఏం వెహికల్స్ డీజిలా ఎలక్ట్రికలా అనేది అదొకటి, ఇలా ఒక్కొక్కటి మాకు ప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఒక ఐదు మేము కూడా మాట్లాడటం జరిగింది. మాకు ఉన్న సమస్యల గురించి మనకు కూడా మనకి ఏం కావాలి అనేది, మా తెలంగాణకి ఏం కావాలి అనేది మేము కూడా చెప్పడం జరిగింది. మాది తెలంగాణ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అలాగే మాకు తుమ్మల నాగేశ్వరరావు గారి మినిస్టర్ గారు, ఆయన ఆధ్వర్యంలో మేము కూడా మా తెలంగాణని, తెలంగాణలోనే మా ఖమ్మానికి చాలా మంచి గుర్తింపు ఉంది. ఆ గుర్తింపులో భాగంగా ఇంకా మేము ఇప్పటికే రెండు వేల కోట్లతో డెవలప్ చేసుకుంటున్నాం. అలాగే ఆ డెవలప్మెంట్లో భాగంగా మాకు పలా ఇన్ని ట్యాంకులు ఉన్నాయి, వాటర్ ట్యాంకులు ఉన్నాయి, ఇన్ని పార్కులు ఉన్నాయి. అలాగే యూజీడీ రెండు వందల యాభై కోట్లు పెట్టి యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేసుకుంటాం జరుగుతుంది. అలాగే ఇంకా మాకు తెలంగాణకి మీరు ఫండ్ ఇవ్వగలిగితే, మాకు ఫండ్ ఇస్తే మేము ఇంకా నెంబర్ వన్ పొజిషన్కి తెలంగాణని, మా రాష్ట్రంగా రాష్ట్రం కాదు మా మీ దేశంలో మా రాష్ట్రం కూడా నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకురాగలుగుతాం. కాబట్టి మీరు ఫండ్ ఇవ్వాలి మాకు అని చెప్పడం జరిగింది. వాళ్ళ ప్రజెంటేషన్లో పవర్ పవర్ జనరేషను మామూలు ఈ కరెంటు కాకుండా దీంతో అందరూ కూడా ఖమ్మంలో అంటే అన్ని రాష్ట్రాలు కార్పొరేషన్లో కూడా వాడమని చెప్పారు. అలాగే వెహికల్స్ డీజిల్ కాకుండా ఎలక్ట్రికల్ వెహికల్స్ వాడితే మంచిది, అది ఎందుకంటే పర్యావరణాన్ని రక్షించినట్టు అవుతుంది, పర్యావరణాన్ని మనం చేసినట్టు ఉంటుంది కాబట్టి అవి కూడా వాడమని చెప్పారు. అలాగే డోర్ టు డోర్ కలెక్షన్ కూడా చాలా బాగా చేయటం జరుగుతుంది. దాంట్లో భాగం మేము కూడా ఇక్కడ ఖమ్మంలో మేము కూడా చాలా బాగా చేస్తున్నాం. ఇట్లా డంపింగ్ యార్డు బయోమైనింగ్ చేసి దానిలో మొక్కలు కూడా పెట్టి చాలా బాగా మేము కూడా చేస్తున్నాం అని మేము కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు గ్రీనరీ మొత్తం గ్రీనరీలో సూరత్ ఫస్ట్, అంటే ఒక్కొక్క కార్పొరేషన్ ఒక్కొక్క దానికి ఉంది. ఒకటి మిషన్ భగీరథ అంటే అమృత్, ఒకటి గ్రీనరీ, ఒకటి శానిటేషన్, అట్లా ఒక్కొక్క కార్పొరేషను ఒక్కొక్కళ్ళు వాళ్ళ స్లైడ్స్ వేసి చూపించడం ప్రజెంటేషన్ జరిగింది. మేమందరం కూడా అంటే మనము నేర్చుకున్నది ఏంటి అంటే పెద్ద పెద్ద కార్పొరేషన్లో వాళ్ళు ఎలా చేస్తున్నారు, శానిటేషన్ ఎలా చేస్తున్నారు, శానిటేషన్ చేస్తే మనకి ఎంత ఆరోగ్యంగా ఆరోగ్యకరమైన ఖమ్మాన్ని మనం చేయగలము అనేది ఒకటి నేర్చుకున్నాం. Women's women's leadership quality, leadership develop అవ్వాలి ఉమెన్స్కి అనేది ఒకటి వాళ్ళు చెప్పిన పాయింట్లో. అలాగే ఇవన్నీ కూడా మేము మన కార్పొరేషన్కి మనం చేయగలిగినది ఖచ్చితంగా మనం మనం నేర్చుకొచ్చింది ఖచ్చితంగా ఏదో ఒక ఇంప్లిమెంటేషను మనం చేస్తాం. మేము మొన్న పూనా వెళ్ళి వచ్చాం. పూనా వెళ్ళి వచ్చిన తర్వాత మేము అలాగే కొన్ని మిషన్స్ కూడా కొనటం జరిగింది మనం. అలాగే కొమ్మలు కొట్టేసి మనకి ఖమ్మంలో రోడ్ల మీద వేసేస్తారు అందరు కూడా. కరెంట్ వాళ్ళు ఏంటి మనకేంటి డివిజన్స్లో మొక్కలు పెరిగినాయి అంటే మరి కరెంటు తీగలు తగిలితే కరెంటు పోతుంది. పోతున్నప్పుడు ఏం చేస్తాం, ఆ కొమ్మలు కొట్టి పక్కన పడేస్తాం. కానీ కొమ్మలు అది కూడా ఒక మిషను, ఆ మిషన్లో పెట్టేసేస్తే చిన్న చిన్న పీసుల్లాగా అయిపోతాయి. అలాంటి మిషను ఈసారి మేము ఇంప్లిమెంటేషన్ తప్పకుండా చేస్తాం. పూనా వెళ్ళి వచ్చిన తర్వాత రెండు మిషన్లు కొనటం జరిగింది. మేము ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి మనం చేసేది ఏంటంటే సోలార్, ఓకే మేము సోలారు మన కార్పొరేషన్లో కూడా ఉంది సోలారు. అలాగే ఖమ్మం అంతా కూడా సోలార్ సిస్టమ్ తీసుకురావాలి. దానికి మామూలుగా ఇది కూడా ఉంటుంది, దానికి లోన్లు అట్లా కూడా ఇచ్చి ఇది కూడా ఉంటుంది, అది కూడా చెప్పారు వాళ్ళు. అట్లా తీసుకుని ఇంటింటికి కూడా సోలార్ సిస్టమ్ పెట్టించాలి కార్పొరేషన్ నుంచి అని చెప్పారు. అది కూడా ఒకటి చేపించవచ్చు మనం. అలాగే మన కార్పొరేషన్లో కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ పెట్టుకుంటే బాగుంటుంది, డీజిల్ మనం ఆదా చేసుకోవచ్చు, పర్యావరణాన్ని ముందు అది రక్షించుకోవచ్చు మనం. అలాగే మొక్కలు మొక్కలు నాటడం కూడా మెయిన్ మొక్కలు నాటడం కూడా గురించి చెప్పారు. ఆల్రెడీ మాకు మొక్కలు కూడా మా ఖమ్మంలో ఉన్నాయి. ఇప్పుడు వన మహోత్సవం సందర్భంగా మళ్ళీ ఎనభై వేల మొక్కలు నాటుతాం ఖచ్చితంగా. ఆల్రెడీ జరిగింది, కొన్ని వేల మొక్కలు పెట్టడం జరిగింది. స్టేషన్ కూడా మన ఖమ్మంలో వాళ్ళకి తగ్గట్టుగానే లక్నో లక్నోలో ఎలా చెప్పారో, సూరత్లో ఎలా చెప్పారో అలాగే మనం కూడా చేయటం జరుగుతుంది శానిటేషన్ మీద. అలా నేర్చుకోవాల్సింది, అలా తెలుసుకోవాలని మొన్న ఆ కాన్ఫరెన్స్ పిలిచారు. చిన్న చిన్న కార్పొరేషన్ వాళ్ళని కూడా, పెద్ద కార్పొరేషన్ వాళ్ళని అందరినీ కూడా ఎందుకు పిలిచారంటే దానిలో ఉన్నవి మనం కూడా తెలుసుకుని మన కార్పొరేషన్ కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి, చేసుకుంటారు అనే దానికి మనకి చెప్పడానికి కాన్ఫరెన్స్ పిలవటం జరిగింది. దాన్ని కూడా ప్రజలకి మేము ఎందుకు వెళ్ళాము, ఢిల్లీ ఎందుకు వెళ్ళాము అనేది తెలియపరచడానికి ఈరోజు ఈ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా మన ఖమ్మాన్ని స్వచ్ఛ ఖమ్మం, పచ్చని ఖమ్మం, పరిశుభ్రమైన ఖమ్మాన్ని చేయటానికి మా వంతు భాగస్వామ్యం తప్పకుండా ఉంటుంది.
ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే national level conference chairpersons and urban local bodies June third and ఫోర్త్న గురుగ్రామ్లో హర్యానాకి మేయర్ గారు, గౌరవ మేయర్ గారు పునుకొల్లు నీరజ గారు, అదేవిధంగా నేను గురుగ్రామ్ హర్యానాకు వెళ్ళడం జరిగింది. ఈ సమావేశంలో కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఒక ఐదు వందల మంది ప్రజాప్రతినిధులు, అదేవిధంగా chairpersons, mayors and deputy mayors ఈ మీటింగ్కి అటెండ్ చేయడం జరిగింది. గౌరవ అసెంబ్లీ స్పీకర్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు, గౌరవ గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు అందరూ అక్కడికి ఆ సమావేశానికి విచ్చేయడం జరిగింది. ఇవి స్టేట్ వైజ్గా ప్రతి ఒక్క స్టేట్ నుంచి, అస్సాం నుంచి, పూణే నుంచి, సూరత్ నుంచి, అండమాన్ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, మన తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రతి ఒక్క mayor and deputy mayors and chairpersons ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజాప్రతినిధులు మన ప్రతి ఒక్క స్టేట్లో నేషనల్ వైజ్గా ప్రతి ఒక్క స్టేట్లో ఏ విధంగా అయితే డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నాయో, పట్టణాభివృద్ధి, అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళీకరణ, అదేవిధంగా రాష్ట్రాల మధ్య ఉత్తమ పద్ధతుల ద్వారా మార్పిడిని సులభతరం చేయడానికి ఈ ఒక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు వారి యొక్క స్టేట్స్లో ఉన్న డెవలప్మెంట్స్ ఏ విధంగా అయితే ఇప్పుడు మేయర్ గారు, గౌరవ మేయర్ గారు చెప్పారో, గ్రీనరీ అయితే కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ అయితే కానివ్వండి, రోడ్ వైడనింగ్ అయితే కానీ ప్రతి ఒక్కటి వాళ్ళు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా గౌరవ మేయర్ గారు కూడా అక్కడ పునుకొల్లు నీరజ గారు కూడా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నేను కూడా అక్కడ మాట్లాడటం జరిగింది. మన తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన తుమ్మల నాగేశ్వరరావు గారి ద్వారా మన ఖమ్మం డెవలప్మెంట్స్ కానీ, మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కటి కూడా మేము అక్కడ వివరించడం జరిగింది. అదేవిధంగా కేంద్ర పాలిత ప్రాంత కేంద్రం నుంచి మనకు రావాల్సిన నిధులు ఏమైనా ఏవైతే ఉన్నాయో ఫండ్స్ అవి కూడా ఇస్తే మనకు అందించడం జరిగితే మన తెలంగాణకు వస్తే ఇంకా మరింత అభివృద్ధి చే పొందే అవకాశం ఉందనని మా సూచనలు కూడా తెలియజేయడం జరిగింది. నాకు ఇటువంటి అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కారం.